Hi, welcome to show time. కవ్వించే లుక్స్తో కూడా కదిలించే బబ్లీ హీరోయిన్ అనిపించుకున్న లేడీ జెనీలియా. తుజే మేరీ కసం అంటూ రియల్ లైఫ్లోకి ఎంటర్ అయి అక్కడి నుంచి tollywood ట్రైన్లో తెలుగు తెర మీద వెలిగింది. సదరన్ మూవీస్లో మెగా సక్సెస్తో దూసుకెళ్తూనే హిందీలో హిట్ సొంతం చేసుకుంది. మ్యారేజ్ తర్వాత రూట్ మార్చింది. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మొదలుపెట్టింది. మొత్తంగా ఆగస్టు 5న పుట్టిన Hasini alias Genelia cine journey మీకోసం. వయసు తక్కువ, పర్ఫార్మెన్స్ మీద కమాండ్ ఎక్కువ, ఈ రెండు ఉంటే మూవీస్లో ఛాన్స్లు ఎక్కువ. అలా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన జెనీలియా డిసోజాది కూడా same story. Parker pen, Fair and Lovely యాడ్స్తో film makers కంట్లో పడింది. దాంతో హిందీ మూవీ తుజే మేరీ కసంలో హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. అలా రియల్ లైఫ్లోకి కాలు పెట్టింది జెనీలియా.
tollywood Bommarillu కట్టుకున్న జెనీలియా కెరీర్ యాడ్స్తోనే మొదలైంది. అమ్మ జెన్నెట్ డిసౌజా, నాన్న నీల్ డిసౌజా వీళ్ళిద్దరి పేర్లను మిక్స్ చేస్తే వచ్చిందే genelia dsouza. అది జెనీలియా పేరు వెనుకున్న కహాని. ఇక 15 ఇయర్స్కే కెమెరా ముందుకొచ్చిన తను అమితాబ్తో కలిసి చేసిన పార్కర్ పెన్ యాడ్తో పాపులర్ అయింది. తర్వాత ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్లో కనిపించి తుజే మేరీ కసం మూవీతో హీరోయిన్గా మారింది. నువ్వే కావాలి హిందీ రీమేక్తోనే తన కెరీర్ మొదలైంది. ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్లో జెనీలియాను చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ శంకర్ బాయ్స్ ఫిలింలో బ్యూటిఫుల్ రోల్ ఇచ్చాడు. అలా కోలీవుడ్లో కాలు పెట్టిన తనకి ఈ ఒక్క సినిమాతో సౌత్లో ఆఫర్ల వెల్లువ పెరిగింది.
ట్యాంక్ ఫుల్ చేయమ్మా.
tollywood సత్య మూవీతో తెలుగు తెరకు మూవ్ అయిన జెనీలియా ఫస్ట్ సినిమా హిట్ అవడంతో గోల్డెన్ లెగ్ అన్నారు. తర్వాత సాంబా, సై ఇలా వరుస పెట్టి బబ్లీ రోల్లో పాపులర్ అయింది. హిందీ నటుడు రితేష్ దేశ్ముఖ్ని పెళ్లి చేసుకుని జెనీలియా దేశ్ముఖ్గా మారిన తన జర్నీ పీక్స్కి చేరింది మాత్రం tollywoodలోనే.
బాలీవుడ్లో ట్రైన్లో కోలీవుడ్లో వచ్చిన జెనీలియా సత్యంతో tollywoodకి ట్రావెల్ అయింది. ఈ మూవీ హిట్ అవటమే కాదు, పర్ఫార్మెన్స్ పరంగా కూడా తనకి కాలం కలిసొచ్చింది. ఇక్కడ కూడా అవకాశాల వరద పెరిగింది. సత్యంతో సక్సెస్ సొంతం చేసుకున్న జెనీలియా ఆర్టిస్టిక్ డైరెక్టర్ మణిరత్నం తీసే స్టేజ్ షోలో కూడా చాలాసార్లు అసోసియేట్ అయింది. ఇక తెలుగులో సత్యం తర్వాత సాంబాలో తారక్ సరసన మెరిసింది. టీనేజ్లోనే టాప్ స్టార్స్తో జోడీ కట్టింది.
నా మనసులో నువ్వు లేవని నీకు బాగా తెలుసు.
నీకు మనసిచ్చిన ఆ దేవుడే నాకు మనసిచ్చాడు.
నా అల్లుడు సుభాష్ చంద్రబోస్లో జోష్ ఉన్న క్యారెక్టర్లో కవ్వించిన జెనీలియా ఫేట్ని కొంతవరకు హ్యాపీ మూవీ మార్చేసింది. అయితే ఎన్ని హిట్లు పడ్డా కానీ తన కెరీర్ గ్రాఫ్ని మార్చిన సినిమా మాత్రం Bommarillu. సేమ్ మూవీ తమిళ కన్నడలో రీమేక్ అయ్యి అక్కడ సక్సెస్ జర్నీ చేసింది జెనీలియా.
కెరీర్ బిగినింగ్లోనే టాప్ స్టార్స్తో జోడీ కట్టిన జెనీలియా సుభాష్ చంద్రబోస్లో వెంకీ సరసన మెరిసింది. ఇక హ్యాపీలో బన్నీతో ఫన్నీ క్యారెక్టర్లో కనిపించి కవ్వించింది. అలా రెండు ప్రయోగాలు పెద్దగా కమర్షియల్గా వర్కౌట్ కాకున్నా జెనీలియాను మాత్రం బాగా ఫోకస్ చేశారు.
ఏంటి ప్రతి దానికి మొండిగా బిహేవ్ చేస్తావు? రా వెళ్దాం.
ఇక జెనీలియా ఫేట్ మార్చే ఛాన్స్ బొమ్మరిల్లుతోనే వచ్చింది. అందులో హహహ హాసినీగా వచ్చి అందరికీ గుర్తుండిపోయే పాత్రలో పాతుకుపోయింది. బెస్ట్ యాక్టర్గా నంది, ఫిల్మ్ఫేర్ ఇలా రెండు అవార్డ్స్ని సొంతం చేసుకుంది. ఫైనల్గా ఈ మూవీతో స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది. ఇదే మూవీ తమిళ్లో సంతోష్ సుబ్రహ్మణ్యన్గా, కన్నడలో సత్య ఇన్ లవ్గా రీమేక్ అయితే అందులోనూ సేమ్ రోల్లో కనిపించి అక్కడ కూడా ఫోకస్ అయింది.
నేను మాట్లాడొచ్చా అంకుల్?
డీతో సక్సెస్ ని ఢీకొట్టిన జెనీలియా మిస్టర్ మేధావితో మెచ్యూర్డ్ ఆర్టిస్ట్ గా మెరిసింది. అట్ the same time బాలీవుడ్ లో జానే తూ యా జానే తూ అంటూ సక్సెస్ వెంటపడింది. ఫైనల్ గా లైఫ్ పార్ట్నర్తో ఈ శశిరేఖ పరిణయం అయ్యింది. అలా వెండి తెర బ్రైట్ గా బ్రైట్ కెరీర్ సొంతం చేసుకుంది.
శ్రీను వైట్ల డైరెక్షన్లో వచ్చిన కామెడీ యాక్షన్ డ్రామా ఢీతో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్న జెనీలియా జానేతు యా జానేనా అంటూ మళ్లీ బాలీవుడ్లో కూడా జర్నీ కంటిన్యూ చేసింది. మొత్తంగా రెండు పడవల ప్రయాణం కొనసాగించింది. జానేతు యా జానేనా హిట్ తర్వాత లైఫ్ పార్ట్నర్ కదిలించింది. కథా మూవీతో ప్రయోగం చేసింది. అయితే కృష్ణవంశీ మేకింగ్లో తను చేసిన శశిరేఖ పరిణయంతో మంచి పర్ఫార్మర్ అనిపించుకుంది. కానీ ఈ ఫేజ్లోనే సక్సెస్ ని సొంతం చేసుకోలేకపోయింది.
ఇప్పుడు పెళ్ళేంటమ్మా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటావే? నెత్తి మీదకి 20 ఏళ్ళు వచ్చాయి.
యాడ్స్, మూవీస్, స్టేజ్ షోస్తో గజిబిజి లైఫ్లో బిజీగా సక్సెస్ జర్నీ కంటిన్యూ చేస్తూనే 7 అడుగులు నడిచింది. రితేష్తో పెళ్లి, తరువాత పిల్లలు, ఇలా మొత్తంగా తన కెరీర్కి బ్రేక్ వేసింది. కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేసింది. అప్పుడప్పుడు ప్రయోగాలతో మళ్ళీ వెండి తెర మీద మెరుస్తోంది.
నిజానికి నువ్వే కావాలి హిందీ రీమేక్ తుజే మేరీ కసంలో రితేష్ దేశ్ముఖ్తో జోడీ కట్టి కెరీర్ మొదలుపెట్టిన జెనీలియా తనతోనే ఏడడుగులు నడిచింది. అలా కొత్త జీవితం మొదలుపెట్టింది. ఇక పిల్లలతో తల్లిగా బిజీ అవుతూనే మొన్న మధ్య తెలుగు మజిలీ హిందీ రీమేక్ వేద్తో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. సౌత్తో పాటు బాలీవుడ్ మూవీస్ చేసిన తను మరాఠీ సినిమాలతో కూడా జర్నీ మొదలుపెట్టింది.
पागलपन तुझ में भी है।
ఇది ఆగస్ట్ 5న పుట్టిన Hasini alias Genelia real come real story. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.